Hi hello నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మీరు నా వీడియోకి లైక్ చేయడం వల్ల నాకు ఇంకొంచెం కొంతమందికి నా వీడియోస్ రీచ్ అవుతాయి అన్నమాట. ఈరోజు వీడియోస్ అయితే నేను ప్రతి వీడియోలో స్టార్టింగ్లో ఈ సోది అయితే కంపల్సరీ చెప్తున్నాను. కానీ నేను అడిగినట్టు ఒక లైక్లు కానీ వ్యూస్ కానీ చాలా తక్కువ అన్నమాట. కానీ సోది తప్పదు కదా, నా వాయి నా మాటలు కొంచెం సోదిగానే ఉంటాయి, కానీ అడ్జస్ట్ అవుతారే. కొంతమంది చూస్తున్నారు, అలా అయితే కొంచెం భరించి మరి. ఇంకా ఈరోజు వీడియో అయితే నేను blouse boat neck blouse cutting అయితే చేశాను. నెక్స్ట్ stitching video అయితే నేను పోస్ట్ చేయలేదు. స్ట్రైట్ పీస్ అనమాట, శారీలో వచ్చిన స్ట్రైట్ పీస్ పెట్టి గోటేసాను అనమాట. ఆ గోట్ అయితే నేను దీని ముందు వీడియో అయితే పోస్ట్ చేశాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇది వచ్చేసి జిప్ అనమాట, side zip, one side zip open లేదనమాట. బ్లౌజ్కి ఉక్సులు పట్టి కాజాలు పట్టి ఏం వేయకుండా జిప్ అయితే stitching చేస్తున్నాను. అది ఎలా స్టిచ్ చేయాలి ఏంటనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక సైడు అంటే రై లెఫ్ట్ సైడ్ అయితే stitching చేసేసాను. సైడ్ జాయింట్ అయితే అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడు మీతో మాట్లాడుతానే నేను stitching చేశాను. నెక్స్ట్ వచ్చేసి రైట్ సైడ్ మన జిప్పు రైట్ సైడ్ వచ్చేలాగా చూసుకొని రైట్ సైడ్ వైపు stitching చేసుకోవాలి. దానికోసం అని చెప్పేసి నేను ఇప్పుడు కుట్టేసుకుంటున్నాను కదా. మనకి ఎంతవరకు కావాలి, ఖర్చులు ఎంతవరకు పెట్టుకున్నామో మనం కటింగ్ చేసుకునేటప్పుడు దాని ప్రకారం ఇక్కడైతే నేను ఖర్చుల కోసం చూసుకొని హ్యాండ్ మొత్తం వేసుకోవాలి. చంక రౌండ్ దిగాక ఒక వన్ ఇంచ్కి అయితే మార్క్ చేసుకోవాలన్నమాట. మార్క్ చేసుకొని అక్కడ వరకు అయితే stitching చేసుకోవాలి. హ్యాండ్ దగ్గర నుంచి చంక రౌండ్ కింద వన్ ఇంచ్కి మనం గుర్తు పెట్టుకుని దాని వరకు అయితే stitching చేసుకోవాలి. మనం ఏడైతే వన్ ఇంచ్కి మార్క్ పెట్టామో అక్కడికి వచ్చి కుట్టాకపోవాలి. మూడు కుట్లు అంటే మనం పాదం పాదం గ్యాప్ పెట్టేసుకుంటాం కదా, అలా పాదం పాదంకి గ్యాప్ పెట్టేసుకోకుండా కిందకు వచ్చేసరికి పైనుంచి కుట్టు అయితే గ్యాప్ ఉండిద్ది, దగ్గరకు వచ్చేసాక మూడు కుట్లు ఒకసారి అయితే ఆగిపోవాలన్నమాట. అట్లాగైతేనే జిప్పు కరెక్ట్గా stitching అయితే వచ్చిద్ది. ఇంకా మనం ఇక్కడ ఏదన్నా కొంచెం క్రాస్లు హెచ్చు తగ్గులు అవన్నీ ఉంటే నీట్గా కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇదంతా కూడా వేస్టేజ్ మొత్తం stitching కటింగ్ చేసేసుకొని ఇప్పుడు జిప్ అయితే stitching ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనం వన్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నడుం దగ్గర కూడా మనం ఎంత ఖర్చుకైతే ఉంచుకున్నామో టూ ఇంచెస్ అనమాట నేను ఖర్చు పెట్టుకుంది. సేమ్ అక్కడ వరకు అయితే డీసి పెట్టి గీసుకోవాలి. మనం పైన వన్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి అంతవరకు స్ట్రైట్గా ఈ లైన్ అనేది కూడా మనకి బ్లౌజు ఎప్పుడైనా సరే stitching చేసేటప్పుడు మీకు ఇదైతే గుర్తుపెట్టుకోండి. హ్యాండ్ దగ్గర మనం స్టార్ట్ చేస్తాం కదా stitching అయితే, అక్కడి నుంచి మళ్ళీ నడుము దగ్గరికి స్ట్రైట్గా కుట్టుంటే ఆ జాకెట్ చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కుదిరినట్టు అనమాట. లేదంటే మాత్రం కొంచెం లూజులని అట్లా మిస్టేక్స్ అయితే కంపల్సరీ ఉంటాయి. అది మన కటింగ్ చేసే దాంట్లో కూడా ఉండిద్దండి, చంక రౌండ్ ఎక్కువ తక్కువ అట్లా తీసుకోవటం వాటి వల్ల అయితే వస్తూ ఉండిద్ది. ఇప్పుడైతే మనం వన్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి కింద నడుము దగ్గరికి చూసుకొని స్ట్రైట్ లైన్ అయితే స్కేల్ పెట్టి రెండు వైపులా అటు సైడు ఇటు సైడు ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా అయితే లైన్ గీసుకోవాలి. ఇక్కడ నేను జిప్పు సైడ్ జిప్ కోసం అని అడిగితే చిన్న జిప్పులు అయితే ఇచ్చారు. నా జి ఈ జిప్ అయితే ఇది కొంచెం పొడుగు జాకెట్ అనమాట, సిక్స్టీన్ ఇంచెస్ ఉంది. బ్లౌజ్ పొడుగు వచ్చేసి పదహారు అంగుళాలు ఉందన్నమాట. ఇంకా సైడ్ వచ్చేసి మనకి జిప్ అనేది సరిపోవడం లేదు, ఇంకొక వన్ ఇంచ్కి అంటే టూ ఇంచెస్ చంక రౌండ్ దిగాక ఇంకొక వన్ ఇంచ్కి అయితే నేను కుట్టేసుకుంటున్నాను. చంక రౌండ్కి కింద అంటే మనకి ఇప్పుడు జిప్పు చాలలేదనుకోండి, ఇంకొక వన్ ఇంచుకి అయితే మనం వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. మనకి ఇదేంటంటే పైనుంచి జాకెట్ బ్లౌజ్ అనేది వేసుకుంటాం కదా, అప్పుడు పర్ఫెక్ట్గా మనకి వేసుకోవడానికి ఫ్రీగా ఉండడానికే ఈ జిప్పు. మనం జిప్పు కూడా వన్ ఇంచ్ వదిలేసుకోవాలి. వన్ ఇంచ్ వదిలేసుకొని, ఎందుకంటే లోపలికి ఫోల్డ్ చేయాలి, జిప్పు మళ్ళీ ఓపెన్ అయిపోకూడదు కదా, అందుకని చెప్పేసి వన్ ఇంచు ఉంచేసి అక్కడి నుంచి stitching అయితే వేసుకుంటున్నాం. ఇది వచ్చేసి ఇన్విజిబుల్ ఇన్విజిబుల్ జిప్ అనమాట. ఈ జిప్ అయితే మనం సింగిల్ ఫుట్ సింగిల్ పాదం పెట్టుకొని ఇప్పుడు స్కేల్తో మనం ఏదైతే లైన్ గీసుకున్నామో ఆ లైన్ మీదే ఈ జిప్ అనేది పెట్టేసి కుట్టుకోవాలి. ఆ జిప్పు పక్క నుంచి టచ్ అవ్వాలన్నమాట, ఎంత దగ్గరగా కుదిరితే అంత దగ్గరగా stitching అయితే చేసుకోవాలి. దాన్ని ఆ జిప్ అనేది ఉండిద్ది కదా, దాన్ని కొంచెం ఇట్లా అన్నామంటే కొంచెం వాటికి వెళ్ళిద్ది. దగ్గరకు వేసుకుంటే మనం అక్కడ జిప్ వేసింది కూడా మనకు తెలియదు అనమాట. నేనైతే ఇది సె అంతకుముందు చిన్న మిషన్ ఉన్నప్పుడు ఒకళ్ళు ఇగో చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఒక సైడ్ stitching అయిపోయింది కదా, ఇంకా రెండో సైడ్ కూడా మనం ఆ లైన్ గీసుకున్నాం కదా దాని మీదే పెట్టి stitching అయితే వేసుకోవాలి. నేను అంతకుముందు ఫీడింగ్ డ్రెస్ అని చెప్పి ఇచ్చారనమాట ఒకళ్ళు మనకి. ఆ జిప్పు కోసం నాకు చిన్న మిషన్ మీద పెద్ద పాదం పెట్టి stitching చేస్తుంటే ఎన్నిసార్లు ఎన్ని వీడియోస్ యూట్యూబ్లో ఎన్ని వీడియోస్ చూశానంటే అసలు కుడుతున్నాను, ఊడదీస్తున్నాను, కుడుతున్నాను, ఊడదీస్తున్నాను. ఈ ఇన్విజిబుల్ జిప్, అలాగే జిప్ అనేది అస్సలు కనిపించకూడదంట. అలాగని పైన కొంచెం మడిచి కుడతానంటే అలా కూడా వద్దన్నారు. దానికోసమని నేను మామూలుగా కష్టపడలేదనమాట. జిప్పులు అయితే తీసుకొచ్చాను కానీ ఫీడింగ్ జిప్పులు నా వల్ల అయితే కాలేదు ఆ చిన్న మిషన్ మీద. వాళ్ళ అయితే వాళ్ళు త్రీ డ్రెస్సులు ఇచ్చారనమాట. ఒక డ్రెస్సే stitching చేశాను. బయట ఎక్కడన్నా stitching చేపిద్దామని చెప్పేసి, అంటే జిప్పుల వరకు మనం కస్టమర్స్ ఒప్పుకున్నప్పుడు వాళ్ళే నీట్గా ఫినిషింగ్ చేసేవాళ్ళు. స్టార్టింగ్ చేసిన చేయక ముందైనా సరే తిప్పి ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. మనకి వస్తేనే వాళ్ళు అడిగినప్పుడు మనకు కరెక్ట్గా వచ్చిందా రాదా అని చెప్పేసి మనం అయితే ఆ జిప్పు stitching చేసేవాళ్ళు. చూడండి, ఇప్పుడు కూడా సేమ్ అంతే ప్రాసెస్లో stitching చేస్తాను అనమాట. ఫస్ట్ చెప్పాను కదా జిప్పు గురించి, పక్క నుంచి కుట్టేసుకోవాలని చెప్పి సేమ్ జిప్పు దగ్గరకు ఉండేటట్టు కుట్టు అయితే వేసుకున్నాను. ఈ పెద్దగా జిప్ అనేది కనిపించదు. ఆ వన్ ఇంచ్ మనం వదులుకున్నాం కదా, దాన్ని లోపలికి ఫోల్డ్ చేసుకొని ఆ మిగిలిన క్లాత్ ఇట్లా పెట్టేసుకొని పైనుంచి జిప్పు, ఇప్పుడు కూడా జిప్పు పక్క నుంచే stitching అయితే వేసుకోవాలన్నమాట. వాళ్ళు ఇచ్చారని చెప్పాను కదా, జిప్ అయితే వాళ్ళు ఏమి ఇచ్చారో ఆ జిప్ వేయడానికి నేను బయటికి stitching చేస్తామని కొంతమంది దగ్గరికి కూడా వెళ్ళి అడిగాను. ఇంత దగ్గరగా అయితే మనకి రాదమ్మా, మన మిషన్ల మీద ఇట్లా అయితే రాదు అని చెప్పి చెప్పారనమాట. నేను ఒక ఇద్దరి దగ్గరకు కూడా వెళ్ళి అడిగాను అనమాట, నాకు కొంచెం జిప్ వేసేవండి, వాళ్ళకి జిప్ అనేది కనిపించకూడదనని. నాకు అస్సలు సెట్ కాలేదు, సింగిల్ పాదం పెట్టుకుంటున్నా కూడా అస్సలు రాలేదనమాట. ఎన్నిసార్లు కుట్టి ఊడదీసి ఒక టూ త్రీ డేస్ అయితే కష్టపడ్డాను. వాళ్ళని అడిగితే వాళ్ళు కూడా ఏనన్నారు కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళే రిటర్న్ ఇచ్చేసారనమాట. వీలైనంతవరకు కనిపించకుండానే వేసాను. ఒకే ఒక డ్రెస్ కుట్టేసి మిగతా రెండు డ్రెస్సులు అయితే తిప్పిచ్చేసాను వాళ్ళకి. ఇంకా వాళ్ళు ఏం చెప్పారంటే నార్మల్గా కుట్టేయండి అని చెప్పి, వద్దులేండి మీరు జిప్పు పెట్టేసి కుట్టించుకోండి, ఫీడింగ్ జిప్ అంటున్నారు కదా, బయటకు stitching అయితే చేయించుకోండి, ఇక్కడ నా దగ్గర అయితే రావటం లేదు, నేను బయట కూడా కొనుక్కున్నాను, వాళ్ళు కూడా నాకు వేసేవ్వలేదన్నమాట, కుదరదని చెప్పారు, మన మిషన్ల మీద రాదు, అది వేరే ఉండిద్ది ఆ మిషన్స్ అని చెప్పి చెప్పారనమాట. అస్సలు నేను మామూలుగా కష్టపడలేదు. అప్పటి నుంచి ఎవరన్నా మామూలుగానే నేను జిప్పుకి ఎంకరేజ్మెంట్ అస్సలు చేయను అనమాట. జిప్ ఒకటి ఎలాస్టిక్ ఒకటి వీలైనంతవరకు అవాయిడ్ చేయడానికి జిప్పు రెండు సైడ్లు stitching చేసేసుకున్నాను, పైనుంచి కూడా ఇంకో స్టిచ్ చేసేసుకున్నాను. స్టిచ్ చేసుకొని ఈ అంచులు అయితే కొంచెం పోగులు అవి వచ్చేసి ఉన్నాయి కదా, నీట్గా ఉండటానికి లోపల వైపుకి మడుచుకొని stitching అయితే చేసుకుంటున్నాను అనమాట. రెండో వైపు కూడా అట్లనే stitching చేసేసుకుంటే సరిపోయిద్ది. జిప్ వేయటం అయిపోయింది, నీట్గా వేసాను అనమాట జిప్పు. నేను ఇప్పుడు చెప్పినట్టు ఫీడింగ్ జిప్ల జిప్పు కూడా లోపలికి బాగా లోపలికి ఉండేటట్టు అయితే stitching చేశాను. వాళ్ళకి డ్రెస్సులు ఇచ్చేసాను కదా, వాళ్ళు ఇచ్చేటప్పుడు కూడా పా సేమ్ అలానే అందుట్లో ఇక్కడ నాకు కొంచెము కొంచెం కుడి ఎడంగా అయినా stitching చేసేస్తానని నేను ఉంచుకుంటాను. లేదంటే ఏదన్నా మనీ కూడా తగ్గించి తీసుకోవచ్చు. నేనైతే అట్లా కూడా ఉంచుకోలేదు, ఎందుకంటే నాకు ఇచ్చిందే ఒక అమ్మాయి అనమాట. అంటే తనకి ఫస్ట్ డెలివరీ అంట, జాబ్ చేయడానికి వెళ్ళిద్ది హైదరాబాద్ నుంచి, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చింది. ఇంకా ఆవిడే టైలరింగ్ చేసిద్దంట. ఆవిడ చేసినయే ఆ అమ్మాయికి నచ్చవంట. ఆమె చెప్పింది మా అమ్మాయికి ఒక పట్టాన్ని నచ్చవు అని చెప్పేసి. అప్పుడు మనం కూడా ఇబ్బంది పడాలి, వాళ్ళకి stitching చేసి ఇచ్చినా వాళ్ళు కరెక్ట్గా ఉండకపోవచ్చు, మనము కరెక్ట్గా చూపించలేకపోవచ్చు అని చెప్పేసి మనం మొత్తం stitching చేశాక ఒకసారి నడుము కరెక్ట్గా ఉందా లేదా, మనకు ఆదులు బాడీ కొలతలు పెట్టి నేను ఈ బ్లౌజ్ కట్ చేసింది సరిపోయిందా లేదా అని ఒకసారి అయితే చెక్ చేసుకుంటున్నాను. కరెక్ట్గా మెజర్మెంట్స్ అయితే చాలా బాగా సెట్ అయినాయి. జిప్ వేయటం అయితే కుదిరింది. నేను ఇప్పుడు ఒక టాపిక్ గురించి మాట్లాడాను కదా, వాళ్ళకి డ్రెస్సులు ఇచ్చేసానని, ఆ టాపిక్ కూడా ఫుల్గా పూర్తవలేదు, వీడియో అయితే అయిపోవచ్చింది. మీకు వీడియో ఏమనిపించిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. కొత్త వారు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ అయితే మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. stitching వీడియోస్, ఇంకా బ్లాగ్స్ అన్నీ చాలా రకాల వీడియోస్ అయితే ఉన్నాయి. Thanks for watching. Bye.